తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష కోసం మంత్రి పదవిని త్యాగం చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ జీవన విధానాన్ని అలవర్చుకోవడమే ఆయనకు మనం అర్పించే నిజమైన నివాళని రాష్ట్ర మంత్రులన్నారు. బడుగు బలహీన ప్రజలు, చేనేతల కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసిన మహనీయుడని కితాబిచ్చారు. హైదరాబాదు రవీంద్ర భారతిలో నిర్వహించిన కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి వేడుకల్లో మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఐఐహెచ్టీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టడంతో పాటు రైతన్నలతో పాటు నేతన్నల రుణమాఫీ ప్రకటించామన్నారు. చేనేత కార్మికులకు ఉపాధి కల్పించాలనే ఆలోచనతో జీవో నెంబర్ 1ని తీసుకొచ్చి ప్రభుత్వ కార్యక్రమాల్లో చేనేత వస్త్రాలు వాడుతున్నామని తెలిపారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి మనం నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. వర్ధంతులైనా జయంతులైనా విగ్రహాలు పెట్టుకొని వారి స్ఫూర్తి అయినా ఈ వేడుకలన్నీ జరుపుకోవడం వారి చరిత్ర, వారిచ్చిన స్ఫూర్తి భవిష్యత్ తరానికి తెలవాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాలన్నీ కొనసాగుతూ ఉంటాయి. ఇలా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి మనం జయంతి వేడుకల్లో మనం అందరం కూడా ఆయన మరొక్కసారి స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించుకుందాం. మేము 2009లో పార్లమెంటుకి ఎన్నికైన తర్వాత మా సహచర తెలంగాణ శాసనసభ్యులతో అనేక సందర్భాల్లో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఇంతకుముందు పెద్దలందరూ చెప్పినట్టుగా ఢిల్లీ వేదికగా తెలంగాణ కావాలని గొంతు నిప్పడమే కాకుండా మాకు అనేక రకాలుగా చైతన్యపరిచినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని ఈరోజు మనం ఎప్పుడు కూడా మరవలేమనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
సమకాలీన ఆనాటి రాజకీయాల్లోనే చిన్నతనంలోనే సామాన్య ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఉన్నత వర్గాల మీద యుద్ధం ప్రకటించి ఆనాడు నిజాం ప్రభుత్వానికి కావచ్చు, బ్రిటిష్ ప్రభుత్వానికి కావచ్చు, తర్వాత సమకాలీన పెట్టుబడిదారీ వర్గాల మీద కావచ్చు, ఆయన ఎప్పుడు కూడా తల వంచలేదు. పోరాటాన్ని కొనసాగిస్తూనే ఆయన అనుకున్నటువంటి ఆశయాల కోసం నిలబడి చివరిదాకా ఆయన ఆశయాన్ని తెలంగాణ ప్రజలకి సాధించి పెట్టినటువంటి మహానుభావుడు తెలంగాణ బాపూజీ కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.